చందుర్తి మండలంలో 18 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంగళవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉన్నవారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఈ చెక్కులు ఆగిపోవడం జరిగిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రత్యేక చొరవ తీసుకుని ఈ చెక్కులను మంజూరు చేయించారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొట్టె ప్రభాకర్, సత్యంగౌడ్, దారం చంద్రం, దేవస్వామి, శ్రీనివాస్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మండలానికి సంబంధించినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ ఆర్థిక సహాయం కొరకు అయితే ఏదైతుందో వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్లై చేసుకున్నాయి. వాటికి పురోగతి లేకపోవడం వల్ల మరి మన ప్రియతమ నాయకుడు పెద్దలు ఆదిశీనన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ ఫైళ్ళన్నింటినీ కూడా బయటకు తీపిచ్చి మరి పార్టీలకు అతీతంగా ప్రతి పేదవానికి మనం ఆర్థిక సాయం చేయవలసిందే అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారికి ఒప్పించి మరి ఆ ఫైళ్ళన్ని వెలికి తీసి ఈరోజు పాత ఫైళ్ళకు కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఇప్పించడం జరిగింది. మీ అందరి తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా
18 చెక్కులను వివిధ గ్రామాలకు చెందినటువంటి అప్పుడున్నటువంటి వారి యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లై చేసుకోగా వాటిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ పెద్దలు ఆదిశీనన్న గారి వారి చొరవతో అక్కడ ఉన్నటువంటి చెక్కులన్నిటి కూడా పార్టీలకు అతీతంగా పేదవారికి వారికి లబ్ధి పొందాలనే ఒక ఆలోచనతో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఒప్పించి వాటి చెక్కులన్నింటినీ కూడా వారి యొక్క ఖాతాలో జమ చేసే విధంగా వారి ఆధార్ కార్డులను గుర్తించి వారందరికీ కూడా లబ్ధిదారులకు ఇచ్చే విధంగా ఈ రోజు చందుర్తి మండల కేంద్రంలో మేము ఆయా చెక్కులను జెడ్పీసీ నాగం కుమార్ అన్న, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకత్వం అందరి నాయకత్వంలో కూడా వాటిని లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది.